ముఖ్యమంత్రి ఏమో పైకి గొప్పలుగా వన్ ట్రిలియన్ ఎకానమీ కొరకు అడుగులు వేస్తున్నామని చెప్పని ఆయన ప్రసంగంలో, ఆయన యొక్క మాటల్లో చాలా గొప్పగా చెప్పుకుంటా వస్తున్నాడు. కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నాం. పాత బడ్జెట్ యొక్క వివరాల్లోకి వెళ్తే పన్నుల ఆదాయం కావచ్చు, పన్ను ఏతర ఆదాయం కావచ్చు, అవుట్ సైడ్ బారోయింగ్స్ కావచ్చు, నికరంగా తగ్గకుండా పెరుగుతూ వస్తున్న ఆదాయం ఈ తెలంగాణ ప్రభుత్వంకి ఎక్కడి నుంచైనా ఉంది అంటే అది కేంద్ర ప్రభుత్వం వివిధ గ్రాంట్ల ద్వారా ఇస్తున్నటువంటి ఆదాయం మాత్రమే. బీర్లు భూములు అమ్ముకుంటూ భూముని సృష్టిస్తూ వివాదంలో ఉన్న భూములని, న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఉన్నటువంటి భూములని ఇటీవల కాలంలో కార్పొరేషన్లకి బదలాయించి జాతీయ బ్యాంకుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కార్పొరేషన్లకు బదలాయించినటువంటి భూముల ద్వారా అప్పులు పొందాలని చెప్పని ప్రభుత్వం చూస్తా ఉంది. ఇంకా చెప్పాలంటే బ్యాంకు ఉన్నతాధికారులను కూడా బెదిరిస్తా ఉన్నారు. మీ బ్యాంకులలో ప్రభుత్వ అకౌంట్లని తప్పిస్తాము, డిపాజిట్లు తీసేస్తాము, మీరు కనుక ఈ కార్పొరేషన్లకు కేటాయించినటువంటి భూములకి అప్పులు ఇవ్వకపోతే అని బెదిరిస్తున్నటువంటి సంఘటనలు కూడా మా దృష్టికి వచ్చినాయని చెప్పి నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నాను.